గద్వాల్ పట్టణం జమ్మిచెడు సమీపంలో నలభై మంది కూలీలతో వెళ్తున్న బొలెరో వాహనంను ట్రాక్టర్ ఢీకొనగా, బొలెరో వాహనంలో ఉన్న పది మందికి తీవ్ర గాయాలు కాగా మిగతా ముప్పై మందికి స్వల్ప గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం గద్వాల ఏరియా ఆసుపత్రికి తరలింపు. వీరు ధరూరు మండలం పాతపాలెం, జాంపల్లి గ్రామాలకు చెందిన కూలీలు. నలభై మంది ధర్మవరం వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు సమాచారం.
సో మిగతా పది మందికి ఈడ ఫ్రాక్చర్ సస్పిషన్ ఉండి ఎక్స్రే పంపించాము. ఎక్స్రే వచ్చిన వెంటనే మేము ఫర్దర్ ఏమని మేము చెప్తాము. ఆల్మోస్ట్ అందరు స్టేబుల్గా ఉన్నారు. ఆ ఐదు మంది తప్ప మిగతా మంది ముప్పై ఒక్క మందిలో ఆ ఐదు మంది తప్ప అందరు స్టేబుల్గానే ఉన్నారు.
కర్నూలుకి ఏ విధ- ఏ సీరియస్ పంపించారు?
కర్నూలుకి ఎంతమంది పంపించారు?
మన అంబులెన్స్ ఐదు మంది పోయినారు. ముగ్గురు అబ్- ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
ఐదు.
వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇద్దరు సీరియస్ గానే ఉన్నారు. ఒకరైతే loss of conscious, semi conscious గా ఉన్నారు. ఒకరు కన్వల్షన్స్ కూడా వచ్చింది. సో ఎమ్మటనే వన్ జీరో ఎయిట్ మనమే అంబులెన్స్ అరేంజ్ చేసి వన్ జీరో ఎయిట్లో మన కర్నూలు గవర్నమెంట్ కాలేజ్కి పంపించాం.
ఇద్దరు పిల్లల, పెద్దలు సార్?
అందరు పెద్దోళ్ళే, అందరు పెద్దోళ్ళు, అబౌవ్ ఫార్టీ ఇయర్స్.
సీరియస్.
ఇప్పటి వరకు ఎంతమంది ఆ, జాయిన్ అయ్యారు సార్ ఇక్కడ?
ఇంకా ఎక్స్రే వచ్చినా కూడా మనం చెప్పొచ్చు.
టోటల్ ఎంతమంది ట్రీట్మెంట్ అందిస్తున్నారు ఇక్కడ?
ముప్పై ఒకటి, టోటల్ థర్టీ వన్ కేసెస్.
మీ పేరు, మీ డెసిగ్నేషన్?
నేను డాక్టర్ అభినేష్ అని, ఆర్ఎంఓ ఇక్కడ.